Hello నమస్తే, నేను Journalist YNR. దేశంలో అత్యున్నత ప్రధాన విధాన నిర్ణాయక మండలి పార్లమెంటు. లోక్సభ, రాజ్యసభ కలిసి పార్లమెంటుగా ఏర్పడుతుంది. పార్లమెంటులో లోక్సభకు ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ ఉంటారు. ఈ ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ తమకు సంబంధించిన నియోజకవర్గాలకు సంబంధించిన సమస్యలు, అలాగే దేశానికి సంబంధించిన పాలసీస్ పైన పార్లమెంట్లో మాట్లాడుతూ ఉంటారు. సో పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థలో స్పీకర్ పదవి అత్యంత కీలకమైనది. సో ఆ స్పీకర్ పదవి అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తి తీసుకుంటారు. డిప్యూటీ స్పీకర్ పదవి కూడా అంతే ప్రాధాన్యత సంతరించుకుని ఉంటుంది. సో భారత ప్రజాస్వామ్య చరిత్రలో ఓ సాంప్రదాయాన్ని మనం కంటిన్యూస్గా ఫాలో అవుతూ వస్తున్నాం. ఏంటంటే ఆ సాంప్రదాయం డిప్యూటీ స్పీకర్ పదవిని విపక్షాలకు ఇవ్వడం. సో అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తి స్పీకర్గా ఉంటారు కాబట్టి విపక్షాలకు సంబంధించిన వ్యక్తిని డిప్యూటీ స్పీకర్గా ఉంచుతారు. సో విపక్షాలకు సంబంధించిన వ్యక్తి డిప్యూటీ స్పీకర్గా ఉన్న సందర్భంలో విపక్షాలకు సంబంధించిన వాయిస్ని రైజ్ చేయడానికి, విపక్షాలకు సమానంగా సభలో మాట్లాడే అవకాశం కల్పించడానికి కుదురుతుంది. కాబట్టి సో ఒక గుడ్ అట్మాస్ఫియర్ని, గుడ్ ట్రెడిషన్ని ఎప్పటి నుంచో మనం ఫాలో అవుతూ వస్తున్నాం. ఇది రూలా ఖచ్చితంగా ఇవ్వాలంటే కాదు, కానీ అటువంటి సాంప్రదాయాన్ని భారత ప్రజాస్వామ్యం దశాబ్దాలుగా పాటిస్తూ వస్తుంది. అటువంటి సాంప్రదాయానికి గడిచిన కొద్ది రోజులుగా బ్రేక్ పడింది. అటువంటి సాంప్రదాయానికి రెండు పదిహేడవ లోక్సభలో పూర్తిగా తిలోదకాలు ఇచ్చారు. ఇప్పుడు పద్దెనిమిదవ లోక్సభలో కూడా అదే పరిస్థితి కనపడుతుంది. రెండు వేల పద్నాలుగులో మోదీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారి ఆయన ప్రధానమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత అప్పుడు డిప్యూటీ స్పీకర్గా అన్నాడీఎంకేకి సంబంధించిన తంబిదురైకి అవకాశం కల్పించారు. ఆయన ఎన్డీఏకి సంబంధించిన వ్యక్తి కాదు, ప్రతిపక్షాలకు సంబంధించిన వ్యక్తిగానే ఆయన చూడాలి. సో ఒక ట్రెడిషన్ని, అప్పటి వరకు ఉన్న సాంప్రదాయాన్ని మోదీ సర్కారు పాటిస్తూ వచ్చింది. తంబిదురై అప్పుడు లోక్సభలో డిప్యూటీ స్పీకర్గా బాధ్యతలు నిర్వహించారు. సో ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల తరువాత స్పీకర్ ఎన్నిక జరిగింది. Om Birla స్పీకర్గా ఎన్నికయ్యారు. డిప్యూటీ స్పీకర్ ఎన్నిక మాత్రం జరగలేదు. ఆ ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు డిప్యూటీ స్పీకర్గా ఏ ఒక్కరికి కూడా అవకాశం కల్పించలేదు N D A two point O. So ప్రతిపక్షాలు తమకివ్వాలి, ప్రతిపక్షాలు డిప్యూటీ స్పీకర్ పదవిని ప్రతిపక్షాలకు ఇవ్వండి అని కోరినప్పటికీ ప్రధాని కానీ స్పీకర్ కానీ స్పందించలేదు. సో డిప్యూటీ స్పీకర్ పదవిని ఎవరికీ ఇవ్వలేదు. ఇవ్వకుండా ప్యానల్ స్పీకర్ల పేరుతో పది మందినో పదిహేను మందినో ఇతర రాజకీయ పార్టీలకు సంబంధించిన వాళ్ళని సెలెక్ట్ చేసుకుని వాళ్ళని ప్యానల్ స్పీకర్గా పెట్టి సభ నడిపించారు తప్ప డిప్యూటీ స్పీకర్ని మాత్రం ఎంపిక చేయలేదు ఎన్డీఏ టూ పాయింట్ ఓ. పదిహేడవ లోక్సభలో ఓ డిప్యూటీ స్పీకర్ లేకుండా నడిచిన పార్లమెంట్ సెషన్ ఒక టెన్యూర్ పదిహేడవ లోక్సభలో ఈ దేశం చూసింది. ఇప్పుడు పద్దెనిమిదవ లోక్సభకు వచ్చాం. పద్దెనిమిదవ లోక్సభలో కూడా ఇప్పటివరకు డిప్యూటీ స్పీకర్ ఎంపిక జరగలేదు. డిప్యూటీ స్పీకర్కి ఈ దేశంలో నాలుగైదు సార్లు ఇప్పటివరకు స్పీకర్కి సంబంధించిన ఎన్నిక జరిగితే అటువంటి నాలుగైదు సార్లు ఒకసారి ఈ Om Birla రెండు పద్దెనిమిదవ లోక్సభకు సంబంధించిన స్పీకర్ ఎన్నిక సందర్భంగా జరిగింది. ఎందుకు జరిగింది అంటే ప్రతిపక్షానికి డిప్యూటీ స్పీకర్ ఇవ్వండి అంటూ ప్రతిపక్ష పార్టీలు అడిగితే కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోకపోతే అప్పుడు స్పీకర్ పదవికి కూడా ప్రతిపక్షాలు ఓ అభ్యర్థిని పెట్టాయి. యూజువల్గా అధికార పార్టీకే మెజారిటీ ఉంటుంది కాబట్టి అధికార పార్టీకి సంబంధించిన Om Birla స్పీకర్గా మరోసారి ఎన్నికయ్యారు. సో ఆ సాంప్రదాయాన్ని మాత్రం కంటిన్యూ చేయాలన్న ఆలోచన ఎన్డీఏ సర్కార్కి, ఎన్డీఏ త్రీ పాయింట్ ఓ కూడా కనపడట్లేదు. డిప్యూటీ స్పీకర్ అనే పదవి రాజ్యాంగబద్ధమైన పదవి, ఖచ్చితంగా దాన్ని అమలు చేసి ఉండాలి. అది అమలు చేయకపోవడం అనేది ఆర్టికల్ నైంటీ త్రీ ప్రకారం ఖచ్చితంగా డిప్యూటీ స్పీకర్ పదవిని ఫిల్ చేయాలి. అది కనీసం అధికార పార్టీకి సంబంధించిన సభ్యుడైనా పర్వాలా, ఫిల్ చేయాలి. ప్రతిపక్షాలకు ఇవ్వడం అనేది సాంప్రదాయం. ప్రతిపక్షాలకు ఇచ్చే సాంప్రదాయాన్ని కంటిన్యూ చేయడం కంటిన్యూ చేయాలనే ఆలోచన కేంద్ర ప్రభుత్వానికి లేదు కాబట్టి స్వపక్షానికి కూడా డిప్యూటీ స్పీకర్ పదవిని ఇవ్వకుండా ఆపుతుంది. రాష్ట్రాల్లో అయితే మ్యాక్సిమం అంతా అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళే స్పీకర్, డిప్యూటీ స్పీకర్ ఉంటారు. బట్ పార్లమెంట్లో మాత్రం, లోక్సభలో మాత్రం మనం అటువంటి ఒక ట్రెడిషన్ని ఫాలో అవుతూ వస్తున్నాం దశాబ్దాలుగా. ఆ ట్రెడిషన్కి ప్రస్తుతం ఎన్డీఏ సర్కారు తిలోదకాలిచ్చింది. దాంతోపాటు గతంలో ఒకసారి ఎక్స్పీరియన్స్ చేస్తే వెరీ మరీ వెనక్కి వెళ్లకుండా నియర్ ఫ్యూచర్లో యూపీఏ వన్, యూపీఏ టూ రెండు సందర్భాల్లో కూడా డిప్యూటీ స్పీకర్ పదవులను ప్రతిపక్షాలకు సంబంధించిన వాళ్ళకే ఇచ్చారు. ఓ సందర్భంలో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కరియా ముండాకి ఇచ్చారు. మరో సందర్భంలో అకాలీదళ్కు సంబంధించిన చరణ్జిత్ సింగ్కి ఇచ్చారు. చరణ్జిత్ సింగ్ రెండు వేల రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది వరకు, రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కరియా ముండా డిప్యూటీ స్పీకర్లుగా పనిచేశారు. యూపీఏ భాగస్వామ్య పార్టీలకు సంబంధం లేని ఆ ఇద్దరు వ్యక్తుల్ని రెండు టర్ముల్లో యూపీఏ డిప్యూటీ స్పీకర్లుగా చేసింది. బట్ ఇప్పుడు ఆరేళ్లుగా, ఆరు సంవత్సరాలుగా భారతదేశంలో డిప్యూటీ స్పీకర్ లేరు. దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేయాలి. కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా ప్రతిపక్షాలకు డిప్యూటీ స్పీకర్ పదవిని ఇచ్చి పాత సంప్రదాయాన్ని కంటిన్యూ చేయడం అవసరం. ఇప్పుడున్న పరిస్థితిలో భారతీయ జనతా పార్టీకి అబ్సల్యూట్ మెజారిటీ ఉంది, అంటే కూటమిగా కూటమిగా వాళ్ళకి అబ్సల్యూట్ మెజారిటీ ఉంది. మెజారిటీ ఉన్న సందర్భంలో డిప్యూటీ స్పీకర్ అనే ఒక చిన్న పదవిని, ఒక చిన్న పోస్ట్ని పార్లమెంట్లో అందరి సభ్యులకు సంబంధించిన గొంతును వినిపించేలా చేసే అవకాశం ఉన్న వ్యక్తి అయినా, సో ప్రతిపక్షాలకు సంబంధించిన వ్యక్తి ఉంటే ప్రతిపక్షాలకు సంబంధించి కాస్త వాళ్ళ వాయిస్ ఏమైనా వినిపించడానికి, వాళ్ళ వాళ్ళ ఒక రెండు మాటలు ఎక్కువ మాట్లాడే అవకాశం కల్పించడానికి అప్పుడప్పుడు స్పీకర్ లేని సందర్భాల్లోనే ఉంటారు కాబట్టి అయినా అటువంటి అవకాశం దొరుకుతుంది. అటువంటి అవకాశాన్ని కూడా లేకుండా చేయడం అనేది ఖచ్చితంగా సరైన సాంప్రదాయం కాదు. ఈ సాంప్రదాయాన్ని, పాత సాంప్రదాయాన్ని కంటిన్యూ చేయడం పైన ఎన్డీఏ సర్కారు దృష్టి పెట్టాలి. సో లేకపోతే ఒక బ్యాడ్ హిస్టరీ రిపీట్ చేసినట్టు, బ్యాడ్ హిస్టరీని క్రియేట్ చేసినట్టు అవుతుంది. రిపీట్ చేయటం కదా, బ్యాడ్ హిస్టరీని క్రియేట్ చేసినట్టు అవుతుంది. పద్దెనిమిదవ లోక్సభ కూడా డిప్యూటీ స్పీకర్ లేరు అంటే పది సంవత్సరాల పాటు ప్రతిపక్షాలకు డిప్యూటీ స్పీకర్ పదవిని ఇచ్చే ఆలోచన లేక ఆ పదవిని ఖాళీగా ఉంచింది భారతీయ జనతా పార్టీ, Narendra Modi సర్కారు అనే మాట వస్తే అది ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి భవిష్యత్తులో ఇబ్బందిగా, మచ్చగా మారబోతుంది. కాబట్టి పద్దెనిమిదవ లోక్సభలో అయినా డిప్యూటీ స్పీకర్ ఉండాలని, డిప్యూటీ స్పీకర్ని పెడతారని కోరుకుందాం. Thank you.